Hyderabad Uppal victory Shotokan association వారు నిర్వహించిన 29వ జాతీయ స్థాయి కరాటే పోటీలలో నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన గ్రాండ్ మాస్టర్ లవకుమార్ వద్ద శిక్షణ తీసుకున్న విద్యార్థులు ఆ పోటీలలో పాల్గొని పతకాలు సాధించారు. స్నేహితిక, ముగ్ధ, మహతి, క్రిస్టినా, అద్విత్ రెడ్డి, రిషిలు మెడల్స్ సాధించారని ఆ విద్యార్థులను జిల్లా జడ్జి రమాకాంత్ ప్రశంసించి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ కరాటే వలన దేహదారుఢ్యం, క్రమశిక్షణ అలవడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మీరు తీసుకోండి కదా గ్రూప్లో ఫోటో. మీ ఫోన్ ఇవ్వండి.
ముగ్ధ.
అల్లుడు అది వీడియో
మెడల్.
వీడియో ఇట్రామా, ఇటు వచ్చి వీడియో తీయపో. ఫొటోస్ వీడియో తీయి. కొంచెం కొంచెం బ్యాక్ వెళ్ళండి, కొంచెం బ్యాక్ వెళ్తే అందరు కావాలి.
Any certificate?
ఏ క్లాస్ అమ్మా?
ఏంది?
ఏ school?
Snehithika.
అన్నీ ఒకటే దా, ఏదో ఒకటి.
అంటే ఆమె పేరు ఉంటుంది కదా.
ఆల్రెడీ చేయించేస్తాను వాళ్ళు. ఏ క్లాస్ అమ్మా? ఏ school? Kakatiya. All the best అమ్మా. All the best beta.
6 states ఇందులో పార్టిసిపేట్ చేసినారు సార్. మీరే క్లాప్స్ కొట్టండి. అద్విత్ రెడ్డి.
బేటా, ఇదే స్పిరిట్ కంటిన్యూ చేయాలి.
Okay sir.
ఏ క్లాస్?
7.
ఎక్కడ?
Pizza.
Okay sir. Sir ముందు ఒకసారి స్ట్రెచ్ చేసి చూపించు.
Thank you.
Master, మీ గ్రూప్లో సార్ది ఒక ఫోటో తీయాలి కదా, మీ ఫోన్లో. ఓకే.
ఫోటో ఉందా?
లేస్తారు. ఇది మెల్లమెల్లగా ఇట్లే మనకు లైఫ్లో అలవాటు అయిపోతుంది. కాబట్టి మీరు అందరు కూడా ఇదే డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. ఇంకా కూడా మనము, ఎందుకంటే ఫస్ట్ డిసిప్లిన్ బాగుంటే మన రొటీన్, డైలీ రొటీన్ అంతా కూడా బాగుంటుంది. మనము ఎడ్యుకేషన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయగలుగుతాము, చదువులో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయగలుగుతాము. ప్లస్ మనకి అందరితోటి ఉండే అంటే ఒక సోషల్ లైఫ్ అలవాటు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పిల్లలు ఈ సెల్ ఫోన్లకి లేదా టీవీలకి అతుక్కుపోయి మిగతా వాళ్ళతోటి మాట్లాడడం తక్కువ చేసేసినారు. మీరు ఇట్లా బయటికి రావడం వల్ల ఏంటంటే సోషల్ ఎక్స్పోజర్ పెరుగుతుంది, అందరితోటి మనకి రిలేషన్షిప్ పెరుగుతుంది. దాంతో ఏంటంటే మనము బయట విషయాలు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఈ డిసిప్లిన్ ఇట్లే మెయింటైన్ చేయండి మీరు. ఇది లైఫ్లో మనకి చాలా ముందర ముందర చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా మార్నింగ్ లేవడము, ఇట్లా ఎక్సర్సైజ్ చేయడము, చదువుకోవడము, స్కూల్కి టైంకి వెళ్ళడం, ఎందుకంటే మీకు చాలా టైం మిగిలిపోతుంది. అదే మీరు లేట్గా స్కూలు బస్ వచ్చే టైంకి లేచినారనుకోండి, టైం ఉండదు, ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ అంతా పోతుంది. మనము ఇండియాలో ఇప్పుడు చాలామంది చూస్తూ ఉన్నాం, ఒబెసిటీ అని చెప్పేసి వస్తూ ఉంది. అంటే ఒబెసిటీ అంటే విపరీతంగా లావు ఉండడం. కాబట్టి అటువంటివన్నీ కూడా మనకు ఫ్యూచర్లో రావు. కాబట్టి ఈ డిసిప్లిన్ అనేది ఇట్లే మెయింటైన్ చేస్తే మనకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది అలవాటు చేసుకోండి. అంటే మీకు ఇక్కడ క్లాసెస్కి వచ్చినా రాకపోయినా కానీ, ఇంట్లో అయినా కానీ మార్నింగ్ లేవాలి, లేవగానే ఎక్సర్సైజ్ చేయాలి. చేసిన తర్వాత ఇంట్లో పేపర్ వస్తే పేపర్ చదవండి తప్పనిసరిగా, దానివల్ల తెలుస్తుంది. కాబట్టి టీవీలు ఇవన్నీ కూడా ఒక కొంత టైం వరకే వాటిని మనం చూడాలి, ఎక్కువ వాటికి మనం అడిక్ట్ కావద్దు. అయితే వాటి మీద ఏమవుతుంది, మనకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది మన డేలో. కాబట్టి హాలిడేస్ వచ్చినప్పుడు తప్పితే మిగతా వర్కింగ్ డేస్లో ఇటువంటి వాటికి వేటికి వెళ్ళకండి. ఆటల మీద, ఎక్సర్సైజ్ మీద మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఎప్పుడైనా కానీ.